హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే కనుక చక్కగా ఎంతో హెల్దీ అయినా ఎంతో టేస్టీగా ఉండే మొలకలండి. చక్కగా ఎటువంటి స్మెల్, జిగురు, తడి అనేది ఏమీ లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదండి, చక్కగా మొలకలు కూడా బాగా వచ్చినాయి కదా. చక్కగా మనం రోజువారీలో మనం ఇలాగా ఇలాగ మొలకలు అనేవి యాడ్ చేసుకుంటే ఎంతో హెల్దీగా ఉంటామండి. అవి ఎలా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే కనుక మూడు రకాల విత్తనాలు తీసుకున్నానండి. పెసలు, బొబ్బర్లు, శనగలు, ఈ మూడు రకాలు తీసుకున్నానండి. మీకు ఏ ఉంటే కనుక అందుబాటులో అవి తీసుకోండి. నేనైతే చిన్న గ్లాస్తో తీసుకున్నాను. ఇవన్నీ ఇవన్నీ తీసుకున్న విధంగా కడిగి శుభ్రం చేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు బాగా కడిగి శుభ్రం చేసుకొని గాలించుకోవాలండి. ఎటువంటి ఇసుక అనేది ఏమి రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా చక్కగా ఇలా చూపించిన విధంగా మొత్తం అంతా తగినంత వాటర్ పోసుకొని ఫుల్గా వాటర్ అనేది పోసుకోవాలండి. చక్కగా నానిపోతాయండి. పన్నెండు గంటలు నానితే, ఒకవేళ మనం నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ కల్లా చక్కగా నానిపోతాయండి. వీటి మీద మూతలు పెట్టేసుకొని చక్కగా మార్నింగ్ చూద్దామండి. ఇవి మొలకలు అనేవి బాగా నానిపోయి ఉంటాయి కాబట్టి ఒక స్ట్రైనర్ తీసుకొని మనం కర్చీఫ్లో కానీ లేకపోతే ఇలాగ టవల్లో కానీ, నేనైతే టవల్ తీసుకున్నానండి. మొలకలు అనేవి ఎటువంటి వాటర్ అనేది లేకుండా మొత్తం అంతా శుభ్రంగా కడుక్కొని చూపించిన విధంగా మొత్తం అంతా వాటర్ చక్కగా వాటర్ అనేది తీసేసి చక్కగా నేనైతే శనగలు మొత్తం అన్నీ విత్తనాలన్నీ వేసేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. తడి అనేది లేకుండా చక్కగా మనం వాటర్ అనేది కూడా దీంట్లో జల్లుకోవాల్సిన అవసరం లేదండి. వన్ డేలోనే మొలకలు అనేవి వచ్చేస్తాయి. ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకొని చక్కగా మొత్తం అన్నీ మూట కట్టేసుకోవాలండి. వాటర్ అనేది ఏమీ లేకుండా చూసుకోవడమేనండి. చక్కగా ఇలాగ మొత్తం అంతా చూపించిన విధంగా స్ట్రైనర్ తీసుకుని గాలి ఆడే విధంగా చక్కగా ఇలాగ మూట ఇలా కట్టేసుకుని పక్కన పెట్టుకుంటే తెల్లారి చూసేటప్పుడు చూస్తున్నారు కదండి, చక్కగా వచ్చిన మొలకలు అనేవి. వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదండి. యాడ్ చేసుకోవాలి అంటారు కానీ యాడ్ చేసుకోకుండా ఉంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయండి. చూస్తున్నారు కదండి, ఎంతో చక్కగా వచ్చిన మొలకలు కూడా బాగా వచ్చినాయి కదా. మీకు నచ్చితే కనుక ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రోజు కొంచెం మనం తగి మనం ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది కానీ మనం రోజు తింటూ ఉంటే చాలా మంచిదండి. ప్రోటీన్స్, విటమిన్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇవి రోజు మనం డైలీ వారీలో మనం ఫుడ్లో యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ తింటే కనుక చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చక్కగా హెల్తీగా ఉండే ఫుడ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Please like చేయండి.